హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేనైతే దొండకాయ పచ్చడి అయితే చేసినానండి. చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి మనము వేడివేడి అన్నంలో ఈ దొండకాయ పచ్చడి కాస్త నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది తినడానికి కూడా. మనము చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను ఎలా చేసినాను అనేది మీకు చూపిస్తాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్లు అయితే వేరుశనగ పప్పులు అయితే వేసుకుందామండి. వేరుశనగ పప్పులు కాస్త బాగా కొంచెం వేగాలండి. ఇట్లా మనము మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలాగా వేయించి పెట్టుకోవాలి. మీడియంలో పెట్టేసుకొని మనము వేరుశనగ పప్పులు
Mama, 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 ma, ma,
ఇలాగా మనము వేయించి పెట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే ఒక ప్లేట్లోకి అయితే మనము తీసుకోవాలండి.
ma, ma.
చూడండి, ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదా, ఇవి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో మూడు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలండి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత అందులో దొండకాయలు అనేటి ఇలాగా వేసుకోవాలండి. చూడండి, నేను దొండకాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే మనం కారం తగినట్టు కొన్ని పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. కారం ఎక్కువ కొంచెం ఎక్కువే కావాలంటే కొంచెం ఎక్కువ ఎక్కువనే వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువనే వేసుకోవచ్చు. నేను అలాగే ఒక ఎర్రటి టమోటా అయితే వేసుకున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. చూడండి, అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే తొందరగా ఉడుకుతాయనండి. మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసేసి చూసుకోవాలండి. మధ్య మధ్యలో ఇట్లా మూత తీసేసి కలిపుకోవాలి. అలాగే చూసుకోవాలి, ఎందుకంటే అడుగంటు కొంచెం అడుగు నుండేటి మాడిపోతాయి దొండకాయలు అనేటి. ఇట్లా మనము కొంచెం మీడియంలోనే పెట్టేసుకొని ఇలాగా మనం దొండకాయలు అనేటి బాగా ఇలాగా వేయించుకోవాలండి. ఇదిగో చూడండి, ఇలాగా అన్నీ మళ్ళీ ఒకసారి మూత తీసేసి ఇలాగా బాగా కలుపుకోవాలండి. ఉడికిందో లేదో చూసుకోవాలి ఒకసారి.
చూడండి, ఉడికిందో లేదో చూసుకోవాలి ఒకసారి. కొంచెం లైట్గా అయితే ఉడికిందండి, ఇంకా కొంచెం బాగా ఉడకాలి కదా, కొంచెం బాగా ఉడకాలి. అందుకు ఒకసారి మళ్ళా బాగా కలుపుకోవాలి. అలాగే ఒకసారి మూత కూడా పెట్టేసుకోవాలి. ఇలాగా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి. ఇంకా తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగా బాగా కలిపుకున్న తర్వాత మనము ఇప్పుడు ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఉడికిందో లేదో చూసుకున్నాం కదా, ఉడికే ఉడికిందండి. ఇప్పుడు చల్లారించుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇట్లా చల్లారించుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే వేసుకోవాలండి. ఇట్లా వేరుశనగ పప్పులు వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇలాగా మెత్తగా ఇలాగా మెత్తగా పట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం చల్లారిచ్చి పెట్టుకున్నాం కదండి దొండకాయలు అయితే వేసుకోవాలి. ఇలాగా దొండకాయలన్నీ ఇలా అయితే వేసుకోవాలి. అన్ని దొండకాయలు ఇలాగా వేసుకోవాలి. అందులో కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి, కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఆడించుకోవాలండి. మెత్తగా ఉంటే మరీ బాగుండదు కదా చట్నీ. ఇట్లా కొంచెం బరకగా ఆడించుకోవాలి. మీరు కావాలంటే రోలు ఉంటే రోట్లోనే దంచుకోవచ్చు. ఇంకా రోటీ పచ్చ రోట్లో వేసుకుంటేనే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పెట్టేసి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకుంటున్నాము. చింతపండు కొద్దిగానే వేసుకోవాలని, ఎందుకంటే మనం ఆల్రెడీ టమోటా వేసుకున్నాం కదా, అందుకు కాబట్టి మరీ పుల్లగా ఉంటుంది, మరి అందుకు కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇట్లా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు అంతా మళ్ళీ కడాయిలో వేసుకోవాలండి. ఇదంతా కడాయిలో వేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు మిక్సీ జార్లో ఉండేంత పచ్చడి అంతా కడాయిలో వేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇలాగా కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి ఒకసారి. చూడండి, ఇంత అంత బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఈ పచ్చడి అంతా మనము ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. అంతేనండి, దొండకాయ పచ్చడి రెడీ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి నా ఛానల్ నచ్చినట్లయితే, వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?